Friends, Polavaram project తెలుసు కదా మీకు. పోలవరం ప్రాజెక్టు ఎలా కడుతున్నారో మనందరికీ తెలిసిన విషయమే. మన తెలుగు రాష్ట్రము రెండు ముక్కలు అవ్వక మునిపే అది పోలవరాన్ని రాజశేఖర్ రెడ్డి గారు స్టార్ట్ చేశారనమాట. అయితే దాంట్లో ఫస్ట్ డ్యామ్ అనేది స్టార్ట్ చేశారు. ఆ తర్వాత అక్విజిషన్ అవన్నీ కూడా తర్వాత తర్వాత చూసుకుందామని చెప్పి చేశారు. అయితే తర్వాత వచ్చినటువంటి పరిణామాలు 2014లో రాష్ట్రం ముక్కలైంది. తద్వారా పోలవరం ప్రాజెక్టు సెంట్రల్ గవర్నమెంట్ కట్టిస్తానని మాట కూడా ఇచ్చింది. ఆ ప్రకారంగా పనులు నడుస్తున్నాయి. అయితే ఇప్పుడు ఏమంటే, ఇదివరకు భూములు కోల్పోయిన వాళ్ళకు నష్టపరిహారం ఇవ్వలేదనమాట. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందిలే కదా అని అట్లే ఉన్నారనమాట. అయితే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ముందుకు వచ్చేసినారు, వాళ్ళకి పేమెంట్ చేసేస్తామని. ఇప్పుడు ఏమైంది, ఇదివరకు కూడా ల్యాండ్ అమ్మడం కొనడం అవేం రిజిస్ట్రేషన్స్ అవ్వవు. కాకపోతే పేపర్ పైన, నోటరీ పైన లాయర్ దగ్గర పోయి రాపించుకొని ఒకరి ల్యాండ్ ఒకరికి అమ్మేసుకొని అవసరాలు బట్టి ఆ విధంగా అవసరాలు తీర్చుకున్నారు. అయితే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ముందుకు వచ్చేసింది, మేము నష్టపరిహారం ఇచ్చేస్తామని. కాబట్టి ఇప్పుడు అక్కడ ఉండే వాళ్ళందరికీ నష్టపరిహారం ప్లస్ ఉద్యోగాలు కూడా రావాల్సి ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఇది కూడా కడుతున్నారు, తెలుసు కదా మీకు, హైడ్రో పవర్ ప్రాజెక్టు. దాంట్లో బోల్డన్ని ఉద్యోగాలు వస్తాయి. ఆ ప్రాజెక్టు అక్కడ ప్రాంతంలో భూములు పోయిన వాళ్ళకు దాంట్లో ఉద్యోగాలు ఖచ్చితంగా వస్తాయి. Thank you very much.